మనం ఇంతకు ముందు వీడియోలలో గంగోత్రి, యమునోత్రికి ఎలా చేరుకోవాలి, అక్కడ ఉన్న చూడదగ్గ ప్రదేశాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ video లో బద్రీనాథ్ క్షేత్రం గురించి, అక్కడ చూడవలసిన ప్రదేశాల గురించి, అక్కడి విశేషాల గురించి తెలుసుకుందాం. చార్ధామ్ క్షేత్రాలన్నింటిలోనూ బద్రీనాథ్ క్షేత్రానికి వెళ్ళి రావడం చాలా సులభతరం. హరిద్వార్, హృషికేశ్లు రెండింటిలోనూ ఎక్కడి నుండి బయలుదేరినా సరాసరి బద్రీనాథ్లో ఉన్న ఆలయాన్ని చేరుకుంటారు. ఈ ఆలయానికి చేరుకోవడానికి సుమారు 25 నుండి 30 మెట్లు ఎక్కాలి. మెట్లు ఎక్కడానికి ముందే కుడి చేతి వైపున తప్త కుండనే వేడి నీటి కుండం ఉంటుంది. చార్ధామ్లోని మిగతా అన్ని పుణ్యక్షేత్రాలలో లాగే ఇక్కడ కూడా స్త్రీ పురుషులకు వేరువేరుగా కుండాలు ఉంటాయి. ఇక్కడ ఉన్న ఆలయంలోని బద్రీనాథుని పూజించే అవకాశం వైశాఖ మాసం నుండి కార్తీక మాసం వరకు మానవులకు, మార్గశిరం నుండి దాదాపుగా చైత్రమాసం వరకు నారదుడికి కలదని శాస్త్రం తెలియజేస్తుంది. శ్రీ బద్రీ విశాలునకు బ్రహ్మచారులు మాత్రమే పూజ చేయగలిగే అధికారం కలదని తెలుస్తుంది. మార్గశిర మాసంలో శాస్త్రానుసారం దేవాలయాల తలుపులు మూసివేసినప్పటి నుండి నారద మహర్షి స్వామికి పూజ చేస్తాడని భక్తుల నమ్మకం. కానీ నారదుడికి ఒక గంట మించి ఏ ప్రదేశమున నిలువజాలడనే దక్ష ప్రజాపతి శాపం కూడా ఉంది. కానీ బద్రీనాథ్ క్షేత్రంలో శ్రీ maha Vishnu సన్నిధిలో స్వామి వరము చేత బద్రీ ఆశ్రమంలో బద్రీనాథుని కొలుస్తూ ఎంత సమయమైనా పూజ చేస్తూ నిమగ్నుడవుతాడని తెలుస్తున్నది. దక్షిణాది ఆలయాలలో మాదిరిగా ఉత్తరాది ఆలయాలకు ప్రాంగణం ముందర గోపురం ఉండదు. చుట్టూ ఉన్న ప్రహరీ గోడలో ప్రవేశద్వారం కలిసిపోయి మొఘలుల నిర్మాణ పద్ధతిలో ఉండే బురుజు మాదిరిగా ఉండి చాలా ఎత్తుగా ఉండి రంగురంగు ఆకృతులతో అలంకరించబడి ఉంటుంది. సింహద్వారం దాటి లోపలకు ప్రవేశించగానే పెద్ద చదరంగంగా ఉన్న ప్రాంగణం ఉంటుంది. ఆ ప్రాంగణం ముందు భాగంలో సుమారు 20 అడుగుల చదరంగా ఉన్న ముఖమండపం, దానిని ఆనుకుని వెనుక గర్భాలయము ఉంటాయి. ఆలయం చుట్టూ ఉన్న ప్రాంగణంలో విఘ్నేశ్వరుడు, ఆంజనేయుడు, లక్ష్మీదేవి, శంకరాచార్యులు, ఘంటాకర్ణుడు మొదలైన వారికి చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. శ్రీ బద్రీనారాయణుడు గర్భాలయంలో భక్తులకు దర్శనమిస్తాడు. శ్రీ బద్రీనారాయణుడికి ఎడమవైపున బాలబ్రహ్మచారియగు దేవర్షి నారదముని విగ్రహము భక్తులకు దర్శనమిస్తుంది. ఈ బద్రీనాథ్లోని ఆలయం ఒక చిన్న కొండ మొదట్లో ఉంటుంది. ఆ కొండ క్రిందుగా అలకనందా నది, దానికి యువతల ఒడ్డున ఉన్న చిన్న లోయ వంటి చోట ఒక ఊరు, ఆ ఊరుకు ఆనుకుని చిన్న పర్వతము ఉన్నాయి. ఆలయం ఉన్న కొండను నారాయణ పర్వతమని, ఊరుకు యువతల పక్క ఉన్న కొండను నర పర్వతమని పిలుస్తారు. నారాయణుడు కూర్చుని తపస్సు చేస్తుంటే అతని ఎదురుగా నరుడు వంగి నిలబడి నమస్కరిస్తున్నట్లుగా ఉంటుంది ఈ పర్వతం. బదరి అనగా రేగు చెట్టు అని అర్థం. రేగు చెట్టు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క నివాస స్థలం కనుక నారాయణుడు ప్రియమైన ఆ చెట్టు నీడలోనే తపమాచరించాడు. అందుచేతనే ఆ ప్రదేశానికి బదరీ క్షేత్రమని పేరు వచ్చిందట. అదీగాక నరనారాయణుల నివాస స్థలమగుటచే నరనారాయణ ఆశ్రమము అని కూడా దీన్ని పిలుస్తారు. నారదముని ఈ క్షేత్రంలో ప్రధాన అర్చకత్వం చేసినట్లు తెలుస్తోంది. శ్రీదేవి భాగవతంలో తెలిపిన 108 శక్తిపీఠాలలో ఒకటి ఊర్వశి బదరికాశ్రమంగా 108 దివ్య తిరుపతులలో ఒకటిగా ప్రసిద్ధి చెందినది. ఇచ్చట శ్రీ maha Vishnu పర్వత రూపంలో పూజింపబడుతున్నాడు. నారాయణ పర్వతానికి దక్షిణాన గల ఊర్వశి పర్వతమే శక్తిపీఠ స్థానం. అక్కడికి మనం చేరుకోలేము కనుక బద్రీనారాయణుని ఆలయంలో కుడివైపున ఉన్న మందిరంలో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని శక్తిపీఠంగా భావించి భక్తులు పూజిస్తారు. బద్రీనాథ్ పరిసర ప్రాంతాలలో కొండలు భారతంలో వర్ణించబడ్డాయి. శ్రీకృష్ణ నిర్యాణానంతరం పాండవులు తమ జీవితాలను చాలించదలిచి స్వర్గారోహణ చేసిన పర్వతాలు ఇవేనని స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. స్వర్గారోహణ సమయంలో వారు దూరంలో బద్రీనాథ్ మీదుగా ప్రయాణం చేశారని స్వర్గారోహణ పర్వంలో వర్ణించిన మానా పర్వతం బద్రీనాథ్కి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మానా కొండలలో వ్యాస భగవానుడు వర్ణించినట్లు చెబుతున్న గుహ ఇప్పటికీ ఉంది. బద్రీనాథ్లో ఆది శంకరాచార్యులు అలకనంద నదీ తీరంలో లభించిన సాలగ్రామ శిల్పంను తప్తకుండు వేడినీటి చలమ సమీపంలో ప్రతిష్ఠించి అక్కడ ఒక గుడి నిర్మించారు. 16వ శతాబ్దంలో గర్ఫ్యాల రాజు తిరిగి బద్రీనాథ్ విగ్రహాన్ని ప్రస్తుత ప్రదేశంలో ప్రతిష్ఠించి గుడి నిర్మించాడు. బద్రీనాథ్ గుడిలో కొండ చర్యలు విరిగిపడి కారణంగా అనేక మార్లు నిర్మాణ పునరుద్ధరణ కార్యక్రమాలు నిర్వహించారు. 1803లో హిమాలయాలలో సంభవించిన భూకంపంలో ఆలయం పూర్తిగా శిథిలం కావడంతో జయపూర్ రాజుచే ఈ ఆలయం మళ్లీ నిర్మించబడింది. ఆ తర్వాత ఇందూరు రాణి అహల్యాబాయి బంగారు కలశాన్ని నిర్మించారు. గర్భాలయంలో ఉత్సవమూర్తితో పాటు స్వామి ఎడమవైపున నరనారాయణులు, శ్రీదేవి, భూదేవి, నారదుడు, ఉద్భవుడు, స్వామివారి పాదుకలు ఉండగా కుడివైపున విశాలమైన ముఖము కలిగిన కుబేరుడు, గరుత్మంతుడు ఉన్నారు. ఈ బదరీ ఆలయంలోనికి ప్రవేశించగానే మొదట ద్వారపాలకుడుగా ఉన్న ఘంటాకర్ణుని దర్శనం చేసుకోవాలి. ఆయన అనుజ్ఞ పొందిన తర్వాతనే స్వామివారి దర్శనం చేసుకోవాలని స్థల పురాణం. ఈ ఆలయంలోని స్వామివారి ఎడమవైపున ఒక పెద్ద దీపారాధన కుందిలో ఒక జ్యోతి వెలుగుతూ ఉంటుంది. దీన్ని అఖండ జ్యోతి అంటారు. ఇది ఆరిపోవడం అంటూ ఉండదట. చలికాలంలో ఆలయం మూసివేసే రోజున భక్తులు సమర్పించిన నేతిని ఈ జ్యోతి ఉన్న కుందిలో వేసి ఆలయం మూసివేస్తారు. 6 నెలల తర్వాత ఆలయం తిరిగి తెరిచినప్పుడు ఈ జ్యోతి అలా వెలుగుతూనే ఉంటుంది అని చెబుతారు. ఆలయం తెరవగానే ఈ జ్యోతిని దర్శించుకునేందుకు ఆ రోజు ఎందరో భక్తులు వస్తారు. ఆలయం తెరచి ఉంచిన 6 నెలలు స్వామివారిని మనుషులు సేవిస్తూ ఉంటారని, ఆలయం మూసి ఉన్న 6 నెలలు దేవతలు సేవిస్తూ ఉంటారని స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. బద్రీనాథుని సందర్శనానంతరం ప్రక్కనే ఉన్న శ్రీ లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించుకోవాలి. శ్రీ మహాలక్ష్మీదేవి తపస్థితిలో ఉన్న భగవంతునికి ప్రసాదము తయారు చేయుటకై ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో ప్రసాద రూపంలో లడ్డూలు లభిస్తాయి. ఇచ్చట వేడినీటి కుండములు అనేకం కనిపిస్తాయి. నారద కుండము అలకనంద నది ఒడ్డున ఉంటుంది. ఇక్కడ అనేక విష్ణు విగ్రహములు ఉన్నాయి. కలియుగారంభంలో కొందరు ఈర్ష్య అసూయపరులు శ్రీ బద్రీనాథ స్వామి వారి విగ్రహం పడేశారు. ఈశ్వరుడే శంకరాచార్యుని రూపంలో వచ్చి ఆ విగ్రహంను తీసి వేరొక చోట ప్రతిష్ఠించారు. అంతటి పవిత్రమైన స్వామిమూర్తి స్పర్శను కలిగినది నారద కుండము. స్నాన దాన జపములు అనంత ఫలములనిచ్చును. స్నానానంతరము అక్కడ ఉన్న పంచశిలలను కూడా దర్శిస్తారు. నారదశిల, వరాహశిల, గరుడశిల, మార్కండేయశిల, నరసింహశిల కనిపిస్తాయి. బద్రీనాథ్కు వెళ్లే దారిలో కణ్వాశ్రమము కూడా కనిపిస్తుంది. బద్రీనాథ్ పరిసర ప్రాంతాలలో చూడవలసిన ఆలయాలు మరియు సందర్శక ప్రదేశాల గురించి తెలుసుకుందాం. మొదటిది తప్తకుండం. బద్రీనాథ్ ఆలయం దిగువన అలకనంద నది ఒడ్డుపైన తప్తకుండం అనే వేడినీటి కుండం ఉంటుంది. దీన్నే అగ్నికుండం అని కూడా అంటారు. భృగు మహర్షి ఆశ్రమంలో లేని సమయమున ఒక రాక్షసుడు ఆశ్రమానికి వచ్చాడు. అప్పుడు అక్కడ భృగు మహర్షి నిత్యము అర్చించుకునే అగ్నికుండం మాత్రం ఉంటుంది. రాక్షసుడు అగ్నిదేవునితో ఏదో చెప్పి భృగు మహర్షి భార్యను బలవంతాన ఎత్తుకుపోతాడు. అప్పుడు ఆమె గర్భవతిగా ఉన్నది. దారిలో ఆమె చ్యవనుడు అనే బాలుణ్ణి ప్రసవించింది.
ఆ బాలుని శరీర తీక్షణతకు ఆ రాక్షసుడు భస్మమైపోయాడు. ఈ లోపల భృగు మహర్షి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. భార్య గురించి అగ్నిదేవుని అడిగాడు. అగ్నిదేవుడు జరిగిన విషయం చెప్పాడు. అక్కడే ఉండి కూడా తన భార్యను కాపాడలేకపోయినందుకు అగ్నిదేవుని మీద ఆగ్రహం చెందిన భృగువు అతనిని సర్వభక్షకుడై పొమ్మని శపించాడు. దానికి ఎంతో కలత చెందిన అగ్ని ఎన్నో చోట్ల తిరిగి చివరకు సప్త మహర్షులను ఆశ్రయించగా వారు అతనిని బద్రీనాథ్ వెళ్లి అక్కడ ఉన్న శ్రీమన్నారాయణుని సేవించుకోమని చెప్పారు. అగ్నిదేవుడు ఈ బదరి వచ్చి ఇక్కడ ఉన్న తప్తకుండంలో ప్రవేశించి స్వామిని సేవించుకుంటూ ఇక్కడే ఉండిపోయాడు. కనుక ఈ తప్తకుండంలో స్నానం చేస్తే ఆ అగ్నిదేవుడు మన పాపాలు హరించి వేస్తాడని స్థల పురాణం తెలుస్తోంది. ఇక తర్వాతది బ్రహ్మకపాలం. తప్తకుండం వద్ద ఉన్న నారదశిలను ఆనుకుని నది ఒడ్డునే వరుసగా స్నానఘట్టాలు ఉంటాయి. వీటికి సమీపంలో నల్లటి శిల ఒకటి ఉంటుంది. ఈ శిలనే బ్రహ్మకపాలం అంటారు. ఒకప్పుడు బ్రహ్మదేవుడు తన నేర్పరితనంతో అత్యంత సుందరమైన ఒక స్త్రీని సృష్టించాడు. అయితే ఆమె అందానికి తానే పరవశించిపోయి ఆమెను మోహించాడు. శివుడు అది సహించలేక తన ఎడమ చేతి గోటితో బ్రహ్మదేవుని శిరస్సు ఖండించాడు. అయితే అది బ్రహ్మదేవుని శిరస్సు కాబట్టి శివునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకొని ఖండించబడిన శిరస్సు ఆయన చేతికి అలాగే అంటుకుపోయింది. అలా తన చేతికి అంటుకుపోయిన ఆ శిరస్సును వదిలించుకోవడానికి శివుడు అనేక చోట్లకు తిరిగి చివరికి ఈ బదరికాశ్రమం చేరగానే దానంతట అదే ఊడిపోయింది. ఇక్కడ కనిపించే శిల అలా ఊడిపడిన బ్రహ్మదేవుని కపాలమేనని స్థల పురాణం తెలియజేస్తుంది. బ్రహ్మ కపాలంలో గతించిన 3 తరాల మాతృ పితృ సంతతికి పిండ ప్రదానం చేస్తే ఆ గతించిన వారి ఆత్మలకు మోక్షం సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. స్వర్గారోహణ పర్వతం. చక్రతీర్థం నుండి మరొక 4 కిలోమీటర్ల దూరంలో, అంటే బద్రీనాథ్ నుంచి 25 కిలోమీటర్ల దూరంలో సంతోపంత్ అనే సరస్సు ఉంటుంది. సంతోపంత్ సరస్సుకు అవతల ఒడ్డున స్వర్గారోహణ పర్వతం అనే పేరుతో ఒక పర్వతం ఉంటుంది. ద్రౌపదితో సహా పంచపాండవులు ఈ సరస్సు దాటుకుని ఆ పర్వతం మీదుగా స్వర్గం వైపుగా సాగిపోయారని చెబుతారు. అందువల్ల ఆ పర్వతం స్వర్గారోహణ పర్వతం అని పిలువబడింది. తర్వాతది పంచతీర్థాలు. తప్తకుండం కాక ఇంకా ఇక్కడ ఋషిగంగ, కూర్మధార, ప్రహ్లాదధార, నారదకుండం అనే మరొక 4 తీర్థాలు కూడా ఉన్నాయి. ఈ పంచతీర్థాలలో తప్తకుండం తప్ప మిగిలిన 4 తీర్థాలు అలకనందా నది ఒడ్డునే నీటి లోపల వరుసగా ఉన్నాయి. ఈ పంచతీర్థాలకు ఆనుకొని ఒక నల్లటి పెద్ద రాతి శిల కనిపిస్తుంది. దీన్ని నారద శిల అంటారు. త్రేతాయుగానికి ముందు నారద మహర్షి ఈ శిల మీదనే కూర్చుని తపస్సు చేస్తూ బద్రీనాథుని సేవించుకుంటూ ఉండేవాడని స్థల పురాణం. తోలింగమఠ్ ఆలయం. బద్రీనాథ్ నుండి ఉత్తరంగా సుమారు 5 కిలోమీటర్ల దూరంలో మానా అనే చిన్న గ్రామం ఉంటుంది. ఇక్కడి నుండి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో భారత్ చైనా దేశాల మధ్య ఉన్న సరిహద్దు ఉంటుంది. ఆ సరిహద్దును ఆనుకొని తిబ్బాత్ అనే గ్రామం ఉంటుంది. బద్రీనాథుడు మొదట ఆ తిబ్బాత్ గ్రామంలో ఉన్న తోలింగ మఠం అనే ఆలయంలో ఉండేవాడు. అప్పటికి ఆ గ్రామంలోని ప్రజలు వేద ధర్మాన్నే పాటిస్తూ ఉండేవారు. తర్వాత ఆ ప్రాంతమంతా బౌద్ధ మతం ప్రాచుర్యంలోకి వచ్చింది. అక్కడి ప్రజలు వేద ధర్మానికి విరుద్ధమైన పద్ధతులు పాటించడం మొదలుపెట్టారు. అది ఇష్టం లేని శ్రీమన్నారాయణుడు ఆ ఆలయాన్ని ఛేదించుకుని బయటకు వచ్చి ఆయన సాయంకర్ణ అనే గుర్రమెక్కి తిబ్బాత్ నుంచి మానా దాకా వచ్చాడు. మానా దగ్గర ఆయన గుర్రాన్ని వదిలేసి నడుస్తూ ఈ బదరిలో నివాసం ఏర్పరచుకుని ఉండిపోయాడని స్థల పురాణం.
మానా గ్రామం ఆనుకుని సాయం కర్ణ అనే పర్వతం ఉంటుంది. అది గుర్రం ఆకారాన్ని పోలి ఉంటుంది. తిబ్బాత్ గ్రామంలో ఇప్పటికీ తోలింగమఠ్ ఆలయం ఉంది. ఈ ఆలయం చాలా ఎత్తుగా ఉండటమే గాక విచిత్రంగా కూడా ఉంటుంది. శ్రీమన్నారాయణుడు అలా తిబ్బాత్ నుండి వచ్చిన తర్వాత అక్కడి ప్రజలు తమ తప్పు తెలుసుకుని స్వామిని వెతుకుతూ బదరి వచ్చారు. వారిని కలవడం ఇష్టం లేని స్వామి సూక్ష్మ రూపం ధరించి ఇక్కడ మేత మేస్తూ ఉన్న ఒక చమరి గోవు యొక్క తోక కింద దాక్కుని ఉండిపోయాడట. మరి గోవు అంటే ఒళ్ళంతా జడలు జడలుగా వెంట్రుకలు వత్తుగా పెరిగి ఉంటాయి. దీనినే చమరి మృగం అంటారు. వారు స్వామి కోసం వెదికి చివరకు ఆయన కనిపించగా తిబ్బాత్ వాసులు వెనుదిరిగి వెళ్ళిపోయారు. ఆ చమరి గోవు చేసిన ఉపకారానికి ప్రతిగా దాని తోక తనకు ఇష్టమైన వాటిలో ఒకటిగా ప్రసిద్ధి చెందుతుందని స్వామి ఆ చమరి గోవుకు వరమిచ్చాడు. అప్పటి నుంచి ఈ ఆలయంలో చమరి గోవు యొక్క తోక భాగంలోని వెంట్రుకలతో చేసిన వింజామరనే స్వామి వారికి చేసే నిత్య పూజా కార్యక్రమాలలో వాడతారు. చరణ పాదుకలు. ఆలయానికి పడమట వైపుగా 2 కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న కొండ ఉంది. దాని మొదట్లో ఒక పెద్ద శిల మీద 2 పాదముద్రలు ఉన్నాయి. ఇవి స్వయంగా శ్రీమన్నారాయణ పాదుకల ముద్రలు అని అంటారు. లక్ష్మీవనం. బద్రీనాథ్ నుండి 12 కిలోమీటర్ల దూరంలో, అంటే వసుధార నుండి మరొక 4 కిలోమీటర్ల దూరంలో పెద్ద పెద్ద వృక్షాలతో నిండి ఉన్న లక్ష్మీవనం ఉంటుంది. లక్ష్మీదేవి ఈ వనంలో తపస్సు చేసుకుంటూ ఉండేదట. ఆదిశేషుని నేత్రము. అలకనందా నదికి ఇవతల వైపున ఉన్న ఊరును ఆనుకుని ఒక పర్వతాన్ని నరపర్వతము అని అంటారు. ఆ పర్వత ప్రాంతంలో చిన్న తటాకాలు ఉన్నాయి. ఆ తటాకాలలో ఒక దానిలో ఒక పెద్ద శిల ఉంటుంది. ఆ శిల ఒక పెద్ద కన్నును పోలిన ఆకారంలో ఉంటుంది. ఈ శిలను ఆదిశేషుని నేత్రము అంటారు. చూసారుగా బద్రీనాథ్ క్షేత్రం యొక్క విశేషాలు. తర్వాత video లో శ్రీమన్నారాయణుడు నివాసమున్న 5 ప్రదేశాలు అంటే పంచబదరీల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే video లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.